Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వైసీపీ నేతల దోపిడీపై పొన్నూరులో ధూళిపాళ్ల నరేంద్ర ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన శ్రేణులు చేస్తున్న పాదయాత్రలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు వారికి సంఘీభావం తెలిపారు. పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండల పరిధిలోని వడ్లమూడి, సుద్దపల్లి, శలిపాడు గ్రామాల పరిధిలో జరిగిన ఏడు కిలోమీటర్ల పాదయాత్రలో దేవినేని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చి పొన్నూరు నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే రెండు వేల రెండు వందల కోట్ల అవినీతి చేశారని, దోపిడీలో వాటాల పంపకం తాడేపల్లిలో సజ్జల ఆధ్వర్యంలో జరిగిందని విమర్శించారు. దోచిన సొమ్ము మొత్తం ప్రభుత్వ ఖజానాకు జమ చేయిస్తామని ఆయన హెచ్చరించారు.
ఇవాళ పొన్నూరు అగ్రభాగాన్ని ఉంది. దగ్గర దగ్గర రెండు వేల రెండు వందల కోట్ల దోపిడీ. ఒకటో రెండో మూడో నాలుగో ఐదా ఉమారెడ్డి వెంకటేశ్వర్లు చెబుతాడో, రోసి చెబుతాడో, ఈ పాపాలు చేయటానికా మీరు ఎమ్మెల్యేలు అయింది, ఈ పాపాలు చేయటానికా మీరు ఎంపీలుగా ఎలగబెట్టింది, మాజీ మంత్రులుగా ఎలగబెట్టింది. ఇవాళ నీ వారసుడు రెండు వేల రెండు వందల కోట్లు దోపిడీ చేసి ఇంత పెద్ద ఎత్తున దోపిడీ కార్యక్రమం జరుగుతూ ఉంటే, ఇవాళ ఉద్యాన పంటలు దగ్గర దగ్గర పంతొమ్మిది ఇరవైలో పన్నెండు వందల ఇరవై ఏడు ఎకరాల్లో వేస్తే ఇరవై ఇరవై ఒకటిలో ఆరు వందల అరవై ఐదు ఎకరాలకు పడిపోయింది. ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వందల నలభై ఐదు ఎకరాలకు పడిపోయింది. దగ్గర దగ్గర ఏడు వందల ఎకరాలు పైగా రెండు వేల రెండు వందల కోట్ల దోపిడీ అంటే తాడేపల్లి కొంప వాటా ఎంత, అధికార యంత్రాంగం వాటా ఎంత, ఎమ్మెల్యే వాటా ఎంత, ఎవరి వాటాలు ఎంత వెళ్ళి? ఇవాళ మీ వాటాల సంగతి దేవుడెరుగు.